కూడా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరాన్ని గుర్తింపజేయడం కోసం, ఈ దేశంలో ఉండేటువంటి లౌకిక వ్యవస్థని పరిరక్షించుకోవటం కోసం, ఈ దేశ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగానే ఈరోజు మనం భీమవరం పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు జరపడంలో, లౌకిక వ్యవస్థను కాపాడటంలో ఈనాడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని రకాలుగాను కూడా విఫలమైంది. దేశంలో వారు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కి ఇవాళ దేశంలో ఉండేటువంటి ఏ ప్రజానీకం యొక్క ప్రయోజనాన్ని కాపాడలేనటువంటి పరిస్థితి, మతాన్ని కులాన్ని చీల్చి ఈ దేశ సమగ్రతని సమైక్యతని విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ దేశం మోడీ గారి ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉన్నది. ఈ దేశంలో రైతాంగం దేశానికి వెన్నుముక. రైతాంగ సమస్యల్ని పరిష్కరించడంలో రైతుల్ని కాల్చడం, జైల్లో పంప జైల్లో పెట్టడం, వారిని తుపాకీతో కాల్చి చంపడం తప్ప మరొక మార్గం చూపించినటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని యొక్క వ్యతిరేక విధానానికి నిరసనగాను, అలాగే ఈ దేశ సమగ్రతను కాపాడే దాంట్లో ఈ మోడీ ప్రభుత్వం విఫలమవుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ దేశంలో ఉండేటువంటి సంపదనంతా కూడా స్వశక్తిగా మనం సంపాదించుకోవడానికి బదులు ఇవాళ విదేశీ పెట్టుబడిదారులకి దారాదత్తం చేసే పరిస్థితుల్లో ఈ భారత ప్రభుత్వం అనుసరిస్తా ఉన్నది. అందుకని వీటికి వ్యతిరేకంగా మనం ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరినీ చైతన్యవంతం చేసి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ యొక్క విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి దేశ సమగ్రత సమైక్యత కోసం ప్రజలందరూ చైతన్యవంతులయ్యి కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
పరిరక్షణ కోసం మనందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. భారతదేశంలో రెండు పర్యాయాలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆయన ఎన్నో వాగ్దానాలు చేశారు. నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తాం, ఈ భారతదేశానికి వ్యవసాయం వెన్నుముక్కని, ఆ వెన్నుముక్క దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో వ్యవసాయదారుల్ని, రైతుల్ని, కూలీల్ని వెన్నుముక్క విరిసేయటం జరిగింది. అనేక నల్ల చట్టాలు పెట్టి అనేక మంది మరి జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేస్తుంటే వాళ్ళ వివక్షతగా, దారుణంగా మరి పోలీసులతో లాఠీ చార్జ్ చేయడం జరిగింది. అందుకని ఈ రోజున మనందరం కూడా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. భగత్ సింగ్ వర్ధంతి నుండి అంబేద్కర్ జయంతి వరకు మనం ఈ ప్రచార యాత్రలో జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రచార యాత్రలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తారని నేను ఆశిస్తున్నాను.
నిన్నటి నుండి మార్చి పదమూడు భగత్ సింగ్ వర్ధంతి రోజు నుండి ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు కూడా అన్ని మండలాల్లోనూ అన్ని పట్టణాల్లోనూ ఈ ప్రచార యాత్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇవాళ. అలాగే నిరుద్యోగ సమస్య పెంచారు, అనేక ఇండస్ట్రీలను మూతపెట్టి ఇంకా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. రైతులపైన, వ్యవసాయ కార్మికులపైన, అందరిపైన కూడా మరి అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. విభాషతోటి ఈ రాష్ట్రాలను విడదీసి మరి రెండు దేశాలుగాను మూడు దేశాలుగాను ముక్కలు చేయాలనేటువంటి పరిస్థితి వాళ్ళ మోడీ ప్రభుత్వం కలగజేస్తుంది. మరి ఇవన్నిటికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా నిన్న భీమవరం రూరల్ మండలం నాగేంద్రపురంలో మొదలు ఇవాళ భీమవరం తర్వాత ఈ జిల్లాలోని ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని పట్టణాల్లో కూడా ఈ ప్రచార యాత్ర జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఈ ప్రచార యాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇందులో కమ్యూనిస్ట్ పార్టీ సూచించినటువంటి అన్ని అంశాలు ప్రజలకు ప్రయోజనకరంగా ఉన్నటువంటివి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.